Hi friends, welcome to Sarath official. ఈరోజు అయితే మనం అయితే కాలేజీకి అయితే వచ్చేసాము. ఎందుకు ఈరోజు ప్రశాంతంగా అయితే ఉన్నది. అలా వచ్చి రాగానే మా వాడైతే బోర్డు అయితే తిడిపోతున్నాడు. ఎందుకు బోర్డు తిడుతున్నా అంటే నీకెందుకని చెప్పి అన్నాడు నన్ను. అలా మధ్యాహ్నం అయితే లంచ్ అయితే తినేసి ప్రశాంతంగా అయితే కూర్చున్నానని చెప్పేసి, కాదు మా వాడు క్యాంటీన్ పోదాం అన్నాడు. సరే అని చెప్పేసి క్యాంటీన్కి అయితే వచ్చేసాం మేము మా ఫ్రెండ్స్. అలా వచ్చేసి తినేసిన తర్వాత ప్రశాంతంగా అయితే ఇంకా క్లాస్లోకి అయితే ప్రయాణం అయితే సాగించేసాం. ఎందుకు ఈరోజు ప్రశాంతం ఉంది కాలేజీ మొత్తం. అలా లోపల పోయి కూర్చుంటే మా సార్ ఉండి ల్యాబ్కి అయితే మమ్మల్ని ప్రశాంతం లేకుండా ల్యాబ్ అని చెప్పేసి కేవీటీ హాల్కి అయితే తీసుకొచ్చేసారు మమ్మల్ని. ఎప్పుడో సంవత్సరం ముందైతే కేవీటీ హాల్ వచ్చి మేము ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు, తిరిగి ఈరోజు అయితే వస్తున్నాం. మొత్తం రీమోడల్ అయితే చేస్తున్నారు కేవీటీ హాల్. సరే కరెక్ట్గా 4 అయిందని చెప్పేసి బయటకైతే అయితే పంపించేశారు. అలా నడుచుకుంటూ అందరూ జాలీ మాటలు చెప్పుకుంటూ మేమైతే బయటకైతే వచ్చేసాము. ఇదండి ఈరోజు మ్యాటరు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.